Hi friends, welcome to my channel. నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారని నేను కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బేసిక్గా ఇప్పుడు సెలబ్రిటీస్ అందరూ వాళ్ళ హోమ్ టూర్ చేస్తున్నారు, కానీ నేను మా విలేజ్ టూర్ చేయాలని నేను అనుకుంటున్నాను. సో మా ఊళ్ళో ఉన్న అందాలను, పచ్చని పొలాలను, పారే నీళ్ళను అన్నిటిని షూట్ చేసి మీకు చూపించాలని ఒక చిన్న కోరికతో ఈ వీడియో చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Let's go.
జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అని పెద్దలు అన్నారు. అంటే మనం పుట్టి పెరిగిన ఊరు స్వర్గంతో సమానం. మనకు జన్మనిచ్చిన తల్లి మీద, పుట్టి పెరిగిన ఊరు మీద మమకారం చచ్చే వరకు ఉండాలి. పల్లె అంటే అందం, పల్లె అంటే పచ్చని పంట పొలాలు, పద్ధతి, ఆచారం, కల్మషం లేని మనుషులు. డబ్బులతో అధికారంతో కొనలేనిది ఈ పల్లె వాతావరణంలో దొరుకుతుంది. అదే మనశ్శాంతి. ఇప్పుడున్న
అందాల బందాల ఊరు, పాడి పంటల నా పల్లెటూరు, సిరిగంధాలు ఊసిన ఊరు, చిన్న పెద్ద అంత ఒక్క తీరు. పొద్దుగాల కోడి కూత, కొమ్మ మీద కోయిల పాట, ఈడ స్వచ్ఛమైన ప్రేమలాట, ఇది చూడ సక్కని పూల తోట. జాలువారంగా ఒర్రే జలకలతో నిండెను పల్లె, ఆ పచ్చ పచ్చని పొలాలల్లా ఆ పక్షుల కిలకిలలాట. జాలువారంగా ఒర్రే జలకలతో నిండెను పల్లె, ఆ పచ్చ పచ్చని పొలాలల్లా ఆ పక్షుల కిలకిలలాట. ఆ సినుకమ్మ గురిస్తే మట్టి నుంచొచ్చే వాసన ఎన్నడు మరువం. ఊరి శివరన పోషమ్మ గుళ్ళో అందరూ కలిసి తీస్తుంటే బోనం. మన కష్టాలన్నీ పోయి పల్లె ఎంతో పచ్చగుండాలంటూ అందాల బందాల ఊరు, పాడి పంటల నా పల్లెటూరు, సిరిగంధాలు పూసిన ఊరు, చిన్న పెద్ద అంత ఒక్క తీరు. జాతరైతుంటే ఈడ జన సముద్రమే సూడా.
హలో ఫ్రెండ్స్, ఇది మా గ్రామంలో ఉన్న ప్రాచీనమైన దేవాలయము. ఇది సుమారుగా పూర్వకాలంలో కట్టారు. ఈ ఈ గుడి నిర్మాణం మొత్తము పెద్ద పెద్ద బండరాళ్ళతోనే చేశారు. ఎటువంటి టెక్నాలజీ వాడలేదు. ఆ ప్రాచీన కాలంలోనే ఇటువంటి డిజైన్లు ఉన్నాయి. ఈ జనరేషన్లో ఇలా చేయడానికి ఎన్నో మనం ఎన్నో మిషన్లు వాడతాము. కానీ ఆ పూర్వకాలంలో ఇటువంటి ఎటువంటి సైంటిఫిక్ పరికరాలు లేకుండా ఇట్లాంటి డిజైన్ చేశారు. ఓకే, ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి చూద్దాము, మొత్తం పరిశీలిద్దాం గుడిని మొత్తం. Slow motion. వీటి యొక్క స్తంభాల యొక్క డిజైన్ చూడండి ఎట్లా ఉందంటే, మేబీ మనం ఇప్పుడు ఈ రోజులో కూడా ఇట్లా చేయడం, రాళ్ళతో చేయడం అంటే చాలా కష్టము. కానీ ఆ రోజుల్లోనే ఎంత టెక్నాలజీని ఉపయోగించారంటే.
ఎంతో మందికి సోటిచ్చే ఇల్లే. ఎదురు తిరిగితే ఎవరన్నా ఊరు అంత ఏకమవుతుందన్నా. ఈ కష్టాల కన్నీళ్ళలో తన గుండెకు హత్తుకుంటది ఊరన్నా. కన్న ఊరు తల్లిదండ్రులిడిసి పోవాలంటే ఎంతో బాధ. అందాల బందాల ఊరు, పాడి పంటల నా పల్లెటూరు, సిరిగంధాలు పూసిన ఊరు, చిన్న పెద్ద అంత ఒక్క తీరు. పొద్దుగాల కోడి కూత, కొమ్మ మీద కోయిల పాట, ఈడ స్వచ్ఛమైన ప్రేమలాట, ఇది చూడ చక్కని పూల తోట.
మముగన్న పల్లె నీకు వందనాలమ్మో, పల్లె తల్లి నీకు వందనాలమ్మో.
మముగన్న పల్లె నీకు వందనాలమ్మో, పల్లె తల్లి నీకు వందనాలమ్మో.
సిరులున్న సింగారే నీ తల్లి నీవమ్మో, అడవులున్న జిల్లా ఆదిలాబాదమ్మో.
సిరులున్న సింగారే నీ తల్లివి నీవమ్మో.
ఎట్టుండేరా ఊరు ఎట్టుండేరా, ఎనకట మన ఊరు ఎట్టుండేరా.
అన్నదమ్ములోలే ఉన్నామురా, ఈ అడ్డుగోడలు ఎవడు పెట్టిండురా? ఎట్టుండేరా ఊరు ఎట్టుండేరా, ఎనకట మన ఊరు ఎట్టుండేరా? అన్నదమ్ములోలే ఉన్నామురా, ఈ అడ్డుగోడలు ఎవడు పెట్టిండురా? ఈ కులము ఆ కులము తేడాలు లేకుండా వరుస పెట్టి పిలుసుకున్నామురా. ఒక చెట్టు నీడన వంద మందున్నట్టు ఊరంతా ఒక్కటై ఉన్నామురా. ఆ చెట్టు కొమ్మలు విరిగి నిలువ నీడ లేక ఊరాగమవుతుంటే ఊరుకుంటావేందిరా? ఎట్టుండేరా ఊరు ఎట్టుండేరా, ఎనకట మన ఊరు ఎట్టుండేరా? అన్నదమ్ములోలే ఉన్నామురా, ఈ అడ్డుగోడలు ఎవడు పెట్టిండురా? వీర బ్రహ్మంగారి జాతర.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు మా విలేజ్లో ఉన్న ఏరు మీకు చూపిస్తా, అక్కడ ఉన్న వాటర్ చూపిస్తా, అక్కడ ఉన్న పంట పొలాలను కూడా చూపిస్తా. Let's go.
అందాల బందాల ఊరు, పాడి పంటల నా పల్లెటూరు, సిరిగంధాలు ఊసిన ఊరు, సిన్న
సో ఫ్రెండ్స్, ఇదే మా ఏరు. కొంచెం వాటర్ అంటే వర్షాలు పడక కొంచెం తగ్గింది, కానీ మొన్న రీసెంట్గా five days before full వర్షాలు పడ్డప్పుడు చాలా చాలా బాగా వచ్చాయి వర్షాలు. ఆ వీడియో కూడా మీకు ఇక్కడ వీడియోలో పెడతా.
జాలువారంగా ఒర్రే జలకలలతో నిండెను పల్లె, ఆ పచ్చ పచ్చని పొలాలల్లా ఆ పక్షుల కిలకిలలాట. జాలువారంగా ఒర్రే జలకలలతో నిండెను పల్లె, ఆ పచ్చ పచ్చని పొలాలల్లా ఆ పక్షుల కిలకిలలాట. ఆ సినుకమ్మ గురిస్తే మట్టి నుంచొచ్చే వాసన ఎన్నడు మరువం, ఊరి శివరన పోషమ్మ గుళ్ళో అందరూ కలిసి తీస్తుంటే బోనం. మన కష్టాలన్నీ పోయి పల్లె ఎంతో పచ్చగుండాలంటూ. అందాల బందాల ఊరు, పాడి పంటల నా పల్లెటూరు, సిరిగంధాలు పూసిన ఊరు, చిన్న పెద్ద అంత ఒక్క తీరు.
Please subscribe this channel.
Like చేయండి, తప్పకుండా షేర్ చేయండి.
ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్ లో కామెంట్ పెట్టండి.
తప్పకుండా బెల్ ఐకాన్ని నొక్కండి.
సబ్స్క్రైబ్.